రమ్య, నీ కాల్ కోసమే వెయిట్ చేస్తున్నా. ఏమైంది?
సారీ వర్ష, ఈసారి కూడా జాబ్ రిజెక్ట్ అయింది. మీ డాడ్ కాల్ చేశారు. నెక్స్ట్ మంత్ నుంచి నీ హాస్టల్ ఫీ కూడా పే చేయనన్నారు. Sorry again.
ఓకేనా. Part time job 2000 per అవరా? కాల్ చేద్దాం. హలో.
యా హలో, చెప్పండి, మీ పేరు?
నా పేరు వర్ష అండి.
యా వర్ష, చెప్పండి.
ఇన్స్టాగ్రామ్లో ఒక జాబ్ యాడ్ చూశాను, కొంచెం డీటెయిల్స్ చెప్తారా?
Definitely. See, process is very simple. మా కంపెనీ తరపున మీరు ప్రోడక్ట్కి రివ్యూస్ ఇవ్వాలి. పర్ డేకి ఒక 10 to 15 reviews రాస్తే చాలు.
అంతేనా?
యా, అంతే.
Okay, I'm interested, I want join.
దీనికి ఒక చిన్న ప్రాసెస్ ఉంది. మీరు ఫస్ట్ మా కంపెనీ ఐడి రిజిస్టర్ చేసుకోవాలి. అండ్ దానికోసం you have to pay 25,000 initially.
ఒకేసారి 25,000 కట్టాలంటే నాకు కొంచెం కష్టం. పోనీ నాకు వచ్చే అమౌంట్లో కట్ చేసుకునే ఆప్షన్ ఉంటే చూడండి.
యాక్చువల్లీ అలా కుదరదు వర్ష, ఎందుకంటే ఇది Russian based company and ID generate చేసిన తర్వాతే మీరు రివ్యూ రాయగలరు. అయినా 25,000 మీకు 10 డేస్లో వచ్చేస్తుంది. And every month 60,000 to 70,000 income వస్తుంది. సో లేట్ చేయకుండా పే చేయండి, లిమిటెడ్ స్లాట్సే ఉన్నాయి.
Okay, I let you know. Sorry mummy, నీ లాస్ట్ జ్ఞాపకం తాకట్టు పెట్టాల్సి వస్తుంది. హాయ్, నేను వర్ష. 25,000 అమౌంట్ ట్రాన్స్ఫర్ చేశాను.
యా, వచ్చిందండి, కంగ్రాట్స్. 1 అవర్లో మీ మొబైల్కి మెసేజ్ వస్తుంది. Have a nice day.
Okay, thank you. 1 అవర్లో ఐడి వస్తుందన్నారు, ఈవినింగ్ అవుతున్నా ఇంకా రాలేదేంటి? స్విచ్ ఆఫ్ వస్తుందేంటి?
ఇటువంటి నకిలీ వర్క్ ఫ్రమ్ హోమ్ జాబ్ ఆఫర్లు నమ్మి మోసపోవద్దని పోలీసు వారి విజ్ఞప్తి.